నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మారుతి సుజుకి సియాజ్ వెహికల్ అయితే తీసుకొచ్చానండి. అల్ఫా వేరియంట్, అన్నిటికంటే top model, new shape vehicle అండి. చాలా తక్కువ తిరిగిన కారు. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. మారుతి సుజుకి సియాజ్ వెహికల్ అండి, అల్ఫా వేరియంట్. మోడల్ చూసుకున్నట్లయితే 2018 నవంబర్ బండి అండి. ఆల్మోస్ట్ 2019 అనుకోవచ్చు. లాస్ట్ బండి 2018. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. అల్ఫా వేరియంట్. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి స్క్రాచెస్ పడ్డాయని అయితే రీప్లేస్ చేసుకున్నారు. అంతకు మించి ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఒరిజినల్ గా ఉంది వెహికల్. ఇంకా బండి నాలుగు టైర్లు కూడా రీసెంట్ గా అయితే మార్పించడం అయితే జరిగింది. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి. సీల్ టైర్ అయితే ఉంది. ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 51,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్ గా showroom track, first owner vehicle, diesel బండి, మాన్యువల్ గేర్స్ అండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత చెప్తాను చూడండి. గ్రే కలర్ వెహికల్ అండి. New shape vehicle, smart hybrid engine ఇది. సియాజ్ వెహికల్ అండి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి స్క్రాచెస్ పడ్డాయని అయితే రీప్లేస్ చేసుకున్నారు. ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, చూసుకోవచ్చు. టైర్లు కూడా రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగింది. ఇది అల్ఫా వేరియంట్ కాబట్టి అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి. వర్షం పడుతుంది. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నా. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి ఇది. చూసుకోవచ్చండి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి దీనికి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. Automatic climate control AC system అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ అవ్వలేదండి, పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ ఖోలో భయ్యా. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్. బానెట్ ఖోలో, డిక్కీ ఖోలో. చూసుకోవచ్చండి. కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. స్టెప్నీ టైర్ అయితే చూసుకోవచ్చు. సీల్ టైర్ అయితే ఉంది. ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. ఆ కవర్లు కూడా ఇంకా ఇంత మటుకు అయితే ఓపెన్ అయితే చేయలేదండి. మొత్తం జెన్యున్గా ఉంది.
చూసుకోవచ్చు. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. కంపెనీ స్టిక్కర్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ అండి, చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే ఇవ్వలేదు, పర్ఫెక్ట్గా ఉంది. సీల్డ్ ఇంజిన్ అయితే ఉందండి, ఇది చూసుకోవచ్చు అండి. యాప్రాన్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. బంద్ కర భయ్య, వర్షం పెద్దగా అయింది. స్టార్ట్ చేసేటప్పుడు ఏమో లేదు. ఆజా ఆజా పోయి బాతనే వర్షంలో కూడా చూపిద్దాం బండి ఎలా ఉందో. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. మారుతి సుజుకి సియాజ్ వెహికల్ అండి, అల్ఫా వేరియంట్, అన్నిటికంటే top model, first owner vehicle. Bonnet, dickey, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 51,000 కిలోమీటర్ తిరిగింది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించడం అయితే జరిగింది. స్టెప్ని టైర్ అయితే అన్యూజ్డ్ అయితే ఉంది, ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదండి. First owner vehicle, vehicle location వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,90,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకుని నడుపుకోవడమే. 2018, 2018 నవంబర్ బండి అండి. అన్నిటికంటే ఇయర్ లాస్ట్ ఎండింగ్ బండి. 51,000 తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. Video start చేసినప్పుడు వర్షం లేదండి, ఇప్పుడు చూస్తేనే వర్షం పెద్దగా అయింది. చూసుకోవచ్చు. ఒకసారి వెహికల్ మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తున్నాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకుని నడుపుకోవడమే, ఎటువంటి ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇది న్యూ షేప్ వెహికల్ అండి. ఓకే సార్, మరొకసారి అయితే చెప్తున్నానండి, వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.